నమస్తే, welcome to 3T TV news.
వందనాలు, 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 వందనాలు. మొట్టమొదటిగా మరి లోకల్ నుంచి ఒక 2 నిమిషాలు మాత్రమే మనం సంఘీభావం తెలపాల మాట్లాడలే.
మన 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 తల్లుల ముందరనే, మన మహిళల ముందరనే వాళ్ళ భర్తలు చెప్పినందుకు ఆపరేషన్ ఒక మంచి పేరు పెట్టి మన ఇద్దరు మహిళలను వాళ్ళను కమాండ్గా పెట్టి నేతృత్వం వహించి వాళ్ళతోనే బుద్ధి చెప్పినందుకు దేశ ప్రధానికి, భారతదేశ సైనికులకు అందరికీ వందనాలు తెలుపుతూ ఎప్పుడు మేము మీ వెనక మీ సైనికులు వెంబడే ఉంటామని, ఈ పని ఇంత మంచి పని చేసిన మా సైనికులకు అందరం వందనాలు తెలుపుకుంటూ ప్రపంచంలోనే మన దేశము, మన సైనిక శక్తి ఏందనేది ఈరోజు ప్రపంచానికి తెలిసింది. రాబోయే కాలంలో మన సైనికులు ప్రపంచంలోనే నంబర్ 1 కావాలని అవుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
7వ తారీఖున ధర్మాన్ని అడిగి 26 మందిని పొట్టబెట్టుకున్నారు ఉగ్రవాదులు. అయితే భారతీయుల యొక్క ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి నరేంద్ర మోదీ గారు సైనికులకి ఒక ఫ్రీడమ్ ఇచ్చేసి, స్వేచ్ఛనిచ్చి, మీరు ఎలా బుద్ధి చెప్తారో చెప్పండి, మన లక్ష్యం ఉగ్రవాదుల యొక్క బేస్ క్యాంప్స్ అని చెప్పారు. ఉగ్రవాదుల యొక్క స్థావరాలను మధ్యరాత్రి 1 గంటకు, ఎందుకంటే జనసంచారం ఉండదు కాబట్టి మామూలు పౌరులు ఎవరు కూడా దీనివల్ల హతమార్చకూడదని చెప్పి వారికి 1:20 టైం ఇచ్చేసి ఆ టైంలో ఉగ్రవాద స్థావరాలన్నీ కూడా 9 ప్రాంతాల్లో సమూలంగా నాశనం చేశారు. అది మన సైనికుల యొక్క సత్తా. మన యొక్క త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో జరిగిన బ్రహ్మాస్త్రాలు ఇప్పుడు ఈ కలియుగంలో కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన భారత సేన బ్రహ్మోస్ అనే అస్త్రాన్ని ఉపయోగించి అన్ని స్థావరాలను కూడా నాశనం చేశారు. అంతేకాకుండా మనం వాళ్ళు చేసిన దాడికి ప్రతి దాడి మాత్రమే చేశాం. భారతదేశం ఎప్పుడు యుద్ధం చేయదు. వాళ్ళ యొక్క కుట్ర ఏంటంటే భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు కలిసి జీవిస్తున్నారంటే వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. మన శాంతిని, మన సామరస్యతను భగ్నం చేయాలనే ఉద్దేశంతోనే వారు ధర్మాన్ని అడిగి మరీ చంపేశారు. కాశ్మీర్ అభివృద్ధి చెందుతుంది.